ఈ నెల పద్దెనిమిదవ తారీఖు సోమవారం రోజున మార్గశిర శుద్ధ షష్ఠిని సుబ్రహ్మణ్యుడి షష్ఠి అని పిలుస్తూ ఉంటారు. subramanya షష్ఠి అంటే స్కంద షష్ఠి అని రకరకాలుగా పిలుచుకోవడం జరుగుతుంది. అంతేకాదు, ఈ సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి రోజు ఆడవారు ఈ rangu చీరను కట్టుకొని పుట్టలో పాలు పోస్తే చాలు, అన్ని దోషాలు పాపాలు దరిద్రాలు తొలగిపోయి అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. కోట్లు సంపాదించే స్థాయికి ఎదుగుతారు. subramanya షష్ఠి లేదా సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి అని పిలుస్తూ ఉంటారు. దీపావళి పండగ తరువాత ముఖ్యంగా తమిళనాడులోని సుబ్రహ్మణ్యేశ్వర swami దేవాలయాలు మరియు కుమారస్వామి వార్ల దేవాలయాలు గల ప్రతి చోట subramanya షష్ఠి రోజు దీపావళి అమావాస్య తరువాత షష్ఠి నాడు విశేష పూజలు జరుపుతారు. ఆలయ సమీపంలో తిరునాళ్ళు, వినోద కార్యక్రమాలు కూడా జరుపుతారు. ఇక సుబ్రహ్మణ్యేశ్వరునికి షణ్ముఖుడు అంటే ఆరు ముఖాలు కలవాడని పార్వతి పిలిచిన పదాన్ని బట్టి స్కందుడు అని అంటారు. ఇక కృత్తికా నక్షత్రం సమయంలో అవతరించాడు అని కార్తికేయుడు అంటారు. శూలము ఆయుధముగా గలవాడు, అంతేకాదు శూల ఆయుధుడు అని అంటూ ఉంటారు. శరవణ భావుడు అంటే శవరములో అవతరించాడు, గంగాలోంచి వచ్చాడు కాబట్టి గంగేయుడు అని, దేవతల సేనానాయకుడు అని సేనావతి అంటారు. బ్రహ్మ జ్ఞానము తెలిసినవాడు కాబట్టి బ్రహ్మేనుడు అని అంటారని చెబుతున్నారు పండితులు. ఇక మార్గశిర శుద్ధ షష్ఠి, బ్రహ్మేశ్వర షష్ఠి, స్కంద షష్ఠి, సుబ్రహ్మణ్యుడి షష్ఠి నాడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించడం తప్పనిసరి. నాగదోషాల నివారణకు, సంతానం లేని వారికి జ్ఞానాభివృద్ధికి, కుజ దోషాల నివారణకు subramanya swami ఆరాధనే తరుణోపాయం. స్కంద పంచమి షష్ఠి రోజుల్లో శ్రీవల్లి దేవసేన సమేత పంచమి అలానే subramanya swami భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తే సకల సంపదలు, సుఖ సంతోషాలు, సుఖవంతమైన జీవితం చేకూరుతుందని పద్మపురాణం చెబుతుంది. అలానే పూజా మందిరంలో సుబ్రహ్మణ్యేశ్వరుడి పటాన్ని పసుపు కుంకుమతో పుష్పాలతో అలంకరించుకొని సుబ్రహ్మణ్యేశ్వర అష్టకంతో స్వామిని ప్రార్థించే వారికి ఇతి బాధలు తొలగిపోతాయని విశ్వాసం. నమస్తే నమస్తే మహాశక్తి పాణి, నమస్తే నమస్తే సలధ్వజ పాణి, నమస్తే నమస్తే కఠిన్యస్త పాణి, నమస్తే నమస్తే సదా కిష్ట పాణి. ఒక చేతిలో మహాశక్తి ఆయుధాన్ని, ఒక చేతిలో ప్రకాశవంతమైన వజ్రాయుధాన్ని, ఇంకో చేతి కటిపై ఉంచి మరొక హస్తంతో అభయప్రదానం చేస్తున్న శ్రీ బ్రహ్మేశ్వరునికి నమస్కారాలు అని అర్థం. శరణు అని వేడిన వారికి శక్తియుక్తుల్ని, ఐశ్వర్యారోగ్యాలను ప్రసాదిస్తాడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. మార్గశిర శుక్ల షష్ఠికే సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి అని పేరు. శివపార్వతుల కుమారుడైన కుమారస్వామినే సుబ్రహ్మణ్యేశ్వరుడు అంటారు. తారకాసుర వధ కోసం జన్మించిన ఇతడు పసిబాలుడిగా తల్లి ఒడిలో ఉన్న సమయంలోనే ప్రాణమంత్రం రహస్యాన్ని శివుడు పార్వతికి వివరించుట, దానిని పార్వతితో పాటు కుమారస్వామి కూడా విని పూర్తిగా ఆకళింపు చేసుకున్నాడు. ఆ మంత్రాన్ని తెలుసుకున్నానే అహంకారం కూడా పెరిగిపోయి సుబ్రహ్మణ్యేశ్వరుడితోనే వాదనకు దిగాడని వివరించి ధిక్కరించే సాహసం చేశాడని తెలుసుకున్న శివుడు కుమారుణ్ణి మందలించి ప్రాయశ్చిత్తంగా యోగ సాధన చేయమన్నాడు తండ్రి. తండ్రి మాట విని శిరోధార్యంగా సాధన ప్రారంభించాడు. ఆ సాధన కార్యక్రమాలలో మూలాధారణ అంటే చక్రంలో నిద్ర నిద్రాణంగా ఉన్న కుండలిని శక్తి మేల్కొని క్రమంగా మణిపురక, స్వాధిష్టాన, అనాహత, విశుద్ధి, ఆజ్ఞచక్రాలను దాటి సహ సహస్రారం అంటే వెయ్యి రేకులు గల తామర పువ్వు. అలా బుద్ధి వికాసం చెందిన తీరు వేయి పడగల నాగుపాములా గోచారము అవుతుంది. అందువల్ల ఆత్మజ్ఞానం పొందిన సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని నాగుల రూపంలో ఆరాధించడం ఆచారంగా వచ్చింది. అంతేకాదు, కారల సర్పదోషాలలో ఏ ఒక్కటి ఉన్నా సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి నాడు సర్ప పూజలు చేసిన, సర్ప సూక్తం చదువుతూ ప్రత్యేక పూజలు చేసిన ఒకటే ఉపాయం. షష్ఠి తిథి నాడే స్కందుడు ఆరుగురు కృత్తికాల నుంచి ఏకకాలంలో పాలు తాగాడని, అందుకు వీలుగా ఆరు ముఖాలు ఉంటాయని పురాణోక్తి. అందుకే ఆయనను షణ్ముఖుడు అంటారు. మనిషి వెన్నుముకలో షట్చక్రాలకు ఆరు ముఖాలు సంకేతములని, సర్పాకారంగా వ్యాపించి ఉండే కుండలిని శక్తి అనే సుగుణాల్ని నాడిని షణ్ముఖుని అంటారు. అంతేకాదు, జ్ఞానిలో పాము తోక మూలాధారంలో, తల సహస్రంలోని పరమేశ్వరుని ఐక్యం పొంది ఉంటాయి. కనుక ధ్యాననిష్ట ద్వారా మానవుడు కుండలిని శక్తి ప్రసారంలోని పరమేశ్వరునిలో ఐక్యం చేయాలనే బోధపడుతుంది. నాగుపాములను చూచిన వెంటనే నాగన్న నువ్వు మా జోలికి రాకు, మేము నీ జోలికి రాము అంటూ దండం పెట్టుకోవాలి అని పెద్దలు చెబుతుంటారు. అలానే జ్యోతిష్య శాస్త్రం కూడా వివరిస్తుంది.
ఇక ఈ అద్భుతమైనటువంటి షష్ఠి రోజు ఆడవారు ఈ rangu చీరను కట్టుకొని పుట్టలో పాలు పోస్తే చాలు, దరిద్ర బాధలు, కఠిన దోషం, జాతక దోషాలు, నాగదోషాలు, నాగదోషాల వల్ల వివాహాలు లేట్ అవుతున్నా లేదా ఏదైనా పని అందినట్టే అంది చేజారిపోతున్నా సరే ఈ rangu చీరను కట్టుకొని పుట్టలో పాలు పోసి జంట నాగులకి పాలాభిషేకం చేసి బెల్లము, నువ్వులు అలానే బియ్యం నానబెట్టి నైవేద్యంగా పెడితే మీకు ఉండే సకల దో దోషాలు, దరిద్ర బాధలు తొలగిపోతాయి. అయితే మరి ఏ rangu చీర కట్టుకోవాలి అనుకుంటున్నారా? పసుపు rangu చీర సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి చాలా ఇష్టం. పసుపు rangu అంటేనే స్వామివారికి చాలా ఇష్టమైనటువంటి rangu. అందుకే పసుపు rangu చీరను ధరించి పుట్టలో పాలు పోసి జంట నాగులు మీ దగ్గరలో ఉండే దేవాలయానికి వెళ్ళి జంట నాగుల దగ్గర బెల్లము, బియ్యం కలిపి నానబెట్టి వాటిని నైవేద్యంగా పెట్టాలి. అలానే ఆకుపచ్చ rangu చీరను కట్టుకొని పుట్టలో పాలు పోసినా మీకు అంతే పుణ్యం కలుగుతుంది. గులాబీ rangu చీరను కట్టుకొని పుట్టలో పాలు పోసిన అంతే పుణ్యం కలుగుతుంది. ఆకుపచ్చ rangu, అలానే గులాబీ rangu, పసుపు పచ్చ rangu, ఈ మూడు రంగుల్లో ఏదైనా ఒక రంగుని చీరను కట్టుకొని మీరు మీ దగ్గరలో ఉండే జంట నాగుల దగ్గరికి కానీ లేదా మీకు మీ అందుబాటులో ఏ గుడి లేకపోయినా సరే ఇంట్లో వెండి నాగస్వామికి కావచ్చు, అంటే నాగేంద్రునికి కావచ్చు, లేదా గోధుమ పిండితో పాముని పడగను చేసి ఆ పడగకి పూజలు చేసిన పాలాభిషేకం చేసి నైవేద్యంగా ఇప్పుడు చెప్పినట్లు బియ్యము, బెల్లం లేదా నువ్వులు బెల్లము లేదా చలిమిడి లేదా చిమ్మిలి ఇలా ఈ ప్రసాదాలను నైవేద్యంగా పెట్టినా సరే మీకు అంతే పుణ్యం కలుగుతుంది. చాలామంది అందుబాటులో లేనివారు ఆన్లైన్లో నుండి మట్టిని తెప్పించి పుట్టలా తయారు చేసి ఈ పరిహారాన్ని కూడా చేస్తూ ఉంటారు. ఈ పూజను ఇంట్లో చేసుకున్న, గుడికి వెళ్ళిన ఆకుపచ్చ rangu, పింకు కలర్ అంటే గులాబీ rangu, అలానే పసుపు rangu మూడింటిలో ఏదైనా ఒక rangu చీరను కట్టుకుని చేస్తే చాలు, ఇక అంతా శుభమే కలుగుతుంది. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయడం మర్చిపోకండి. అలానే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.